వాళ్ళ నాన్న పేరు
ఒక రాజు, పుణ్యవతి, భాగ్యవతి.
అనగనగా ఒక ఊళ్ళో కేదారేశ్వర వ్రతం అనగనగా ఒక ఊళ్ళో ఒక ఆయన ఉన్నాడు, ఒక రాజు రాజు ఉన్నాడు. అయితే ఆయన అన్నీ ఉన్నాయి, కానీ పిల్లలు లేరు. పిల్లలు లేకపోయేసరికి ఎంత తిరిగినా చాలా చేసిన పూజలు అన్నీ చేశాడంట, కానీ పిల్లలు లేరంట. ఇంక ఎట్లాగా అని చెప్పి అన్నీ ఎట్లాగే చూస్తుంటే ఒక ఇంట్లో ఇట్లాగే కేదారేశ్వర వ్రతం చేస్తున్నారు. అది చూసి ఏంటా అది అని కనుక్కొని, అది ఏంటంటే ఇట్లా కేదారేశ్వర వ్రతం ఇలా చేసుకుంటే బాగా కలిసి వచ్చింది, అనుకున్న పనులన్నీ సక్రమంగా జరుగుతాయి అని చెప్పంటే, ఆహా అట్లయితే సరే, నాకు కనుక పిల్లలు పుడితే నేను కూడా చేసుకుంటాను అట్లాగే మర్చిపోకుండా అని అనుకున్నాడు. అనుకుని ఇంకా వెంటనే ఆమె ఫస్ట్ పుణ్యవతి అనే అమ్మాయి పుట్టిందంట. ఇంకా అట్లాగే వ్రతం ఇంటికి వచ్చి వ్రతం చేసుకున్నాడంట. ఆ వ్రతం చేసుకున్న తర్వాత ఆ నెల తప్పి పుణ్యవతి అనే అమ్మాయి పుట్టింది. అమ్మాయి పుణ్యవతి అని పేరు పెట్టారు. తర్వాత మళ్ళీ ఇంకొక అమ్మాయి పుట్టిందంట, ఆమె పేరు భాగ్యవతి అని పెట్టారు. ఇంకా మర్చిపోకుండా ఆయన అట్లాగే ఆట నోము చేసుకుంటున్నారు. అయితే ఇంకా వాళ్ళకి పెళ్లి చేసి వాళ్ళకు కూడా ఈ నోముని అప్పగించి వాళ్ళకు కూడా అలవాటు చేశాడంట ఈ నోముని. అయితే వాళ్ళిద్దరు కూడా ఈ ఆట నోసుకుంటున్నారంట. అయితే ఈ పుణ్యవతి అనే ఆమె మర్చిపోకుండా రోజు చేసుకుంటూనే ఉంది ప్రతి సంవత్సరం. కానీ ఈ భాగ్యవతి అనే ఆమె మాత్రం బాగా ధనవంతురాలైంది. ఇంకెందుకు ఇవన్నీ ఎవరు చేస్తారు, నాకేం అవసరం అన్నట్టుగా తీసేసింది, మొత్తం వదిలేసి ఇంకా పడేసింది. ఇంకా ఆమె పడేసిన తోర తోరాలు ఇలా పడేయగానే చిక్కుడు చెట్టు పడేది. ఆ చిక్కుడు చెట్టు విపరీతంగా కాయ వస్తుంది. ఇంకా ఇట్లా నోములన్నీ వదిలేసింది, ఇవన్నీ పడేసింది. ఇంకా అక్కడి నుంచి ఆమె రోజు రోజుకి క్షీణిస్తుంది అనమాట. అంటే ఆ అంత ధనవంతురాలు కూడా కటిక పేదరాలైంది. ఇంకా ఈ పుణ్యవతి అనే ఆమె బాగానే ఉంది, వ్రతం చేసుకుంటుంది, ఆమె బాగానే ఉంది. ఈ భాగ్యవతి అనే ఆమె మాత్రం ఉండే కొద్ది బాగా పేదరాలైపోయింది. వాళ్ళ ఆయన జైల్లో పడ్డాడు, అసలు రాజ్యం పోయింది, అసలు ఇంకేమీ లేదు. ఎట్లాగా అని చెప్పి, కానీ ఆమెకి ఈ వ్రతం అనేది మాత్రం గుర్తు రాలేదు అంత జరిగినా కూడా.
ఉట్టి గుడిసె.
సరే ఇంకా అట్లాగే వదిలేసింది. ఒకరోజు మరీ జరగట్లేదని చెప్పి పిల్లాడిని చెప్పి, అరే పక్క ఊర్లో ఆమె ఉంది, వెళ్ళి కొంచెం ఆమెను అడిగి ఆమె తీసుకురాయి, అసలు ఏది జరగట్లేదు అని అంటే సరే అని చెప్పి సరే అని ఇంకా వెళ్ళి అమ్మ నాకు బాగలేదు పరిస్థితి కాబట్టి పెద్ద మనిషి అమ్మ అంటే సరే అని చెప్పి వెళ్ళి మరి అక్కడ జరిగింది అని చెప్పి సరే అని ఇంకా ఆ రోజు వాళ్ళ ఇంట్లో వ్రతం సరే అని చెప్పి సరుకులన్నీ సరుకులన్నీ తెచ్చి పంపించినాడు. తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి దారిలోకి వెళ్ళి సగం దూరం బాగుంది, దొంగలు కొట్టేసారు. ఆ మరి దొంగలు కొట్టేశారని చెప్పి మళ్ళీ వెనక్కి వెళ్ళాడు. వెళ్ళి ఆ అమ్మాయి ఇలా జరిగింది, ఎవరు కొట్టేశారు అంటే ఆహా సరే అట్లయితే మళ్ళీ ఇచ్చినాడు. మళ్ళీ ఇచ్చినప్పుడు ఆ అట్లాగే జారెడ్చుకున్నాడు జారెడ్చుకున్నాడు పోయింది పోయింది అని చెప్పి మళ్ళీ వెళ్ళాడు.
రెండోసారి కూడా అలాగే మూడోసారి వచ్చింది.
మళ్ళీ వెళ్ళినప్పుడు ఆహా రెండోసారి వెళ్ళినప్పుడు వాడికి మంచినీళ్ళు దప్పికైంది.
వాళ్ళ అమ్మ
ఒక బావి దగ్గర అక్కడ పెట్టి మంచినీళ్ళకి వెళ్ళాడు. మంచినీళ్ళకి వెళ్ళి తాగాడు. ఇంకా మూడోసారి కూడా అట్లాగే వెళ్ళాడు. ఆ వెళ్ళేసరికి ఇంకా ఆ రోజు ఆమెకి వ్రతం చేసుకుంటాను ఇంట్లో.
వచ్చి చేస్తే
ఎన్నిసార్లు ఇచ్చినా కానీ ఇట్లా పోవటం ఏందిరా, ఇలా పోదు, మీ అమ్మ ఏం చేస్తుంది ఇట్లాగా పూజలు అయ్యాను చేస్తున్నారా మీరు, అసలు ఏం పరిస్థితి అని అంటే, ఏం చేస్తున్నారు అమ్మ ఇవన్నీ ఇవన్నీ ఏంటి మాకు తెలియదు, మరి మీరు ఏం చేస్తున్నారని ఇట్లాగే మామూలుగా ఏంటి అయ్యి అని అడుగుతుంటే, మీ అమ్మ చేయదా ఇట్లాగా, అందుకే గమని ఇలా జరిగింది అని చెప్పి, ఇదిగో ఇది మన వ్రతం, ఈ ఆట చేసుకునేది, ఇది మనం వదులుకోకూడదు, అందుకే మీకు ఇలా అయ్యి ఉంటుంది, దండం పెట్టుకో, ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ వ్రతాన్ని చేసుకుంటా అని చెప్పి మీ అమ్మని అనుకొని ఆ చేసుకోమని చెప్పు అని చెప్పి మళ్ళీ ఆ రోజు వ్రతం కదా, ఆ అబ్బాయికి కూడా భోజనం పెట్టి ఆ వ్రత కథ విన్నాడంట. ఆ పుణ్యం సగం వచ్చి ఈసారి ఆ మూట పోల. ఇంకా ఆ వ్రత కథ విని ఇంకా ఆ కాస్త సరుకులు అవి కట్టుకొని వెళ్ళాడు. వెళ్ళి ఆమె ఆమె ఇట్లా చెప్పింది, నీకు వ్రతం అంట కదా, ఇలా చేసుకుంటే బాగుంటదంట అంటే, అవునయ్యా నిజమే అప్పుడు చేసేవాళ్ళం అని చెప్పి సరే చేస్తానులే అనని అంత చెయ్యి చేసే స్తోమత లేక ఆమె కొద్ది గొప్ప ఇచ్చింది, అవి తిన్నారు. ఇంకా మళ్ళీ ఆ చేసే స్తోమత వాళ్ళకి లేదు. అందుకని చెప్పి మర్రి కాయల్ని పక్క పరుపులుగా, మర్రి ఓడల్ని తోరాలుగా అట్లాగా చేసుకొని ఆ ఇరవై ఒక్క మర్రి ఆకులతో ఆ ఆకులు ఇరవై ఒక్క అవి అన్ని అన్ని ఇరవై ఒకటి ఇరవై
మర్రి ఆకుల్ని తమలపాకు.
తమలపాకులాగా
చేసుకొని ఇంకా తలుచుకొని పెట్టుకున్నాను. ఉన్నంతలోనే చేసుకుంది. అంటే ఇన్ని చేయలేకపోయినా ఆ స్తోమత కొద్ది చేసుకొని పెట్టి ఇంకా మళ్ళీ వ్రతం మొదలు పెట్టుకుంది.
మొదలు
ఆ వ్రతం ఎప్పుడైతే చేసుకుందో అప్పటి నుంచి ఇంకా వెంటనే వాళ్ళ ఆయన విడుదలయ్యారు జైలు నుంచి.
చాలే
ఆ విడుదలైన వెంటనే రాజ్యం వచ్చింది.
చాలే.
ఇంకా అంతా ఒకదానికొకటి బాగా కలిసి రావడం మొదలైంది. ఇంకా మళ్ళీ ఎప్పట్లాగే ఉన్నోళ్ళు అయిపోయింది, ధనవంతులు అయిపోయి బాగా రాజ్యం కానీ అంతా ఎప్పట్లాగే అయిపోయింది. అందుకని చెప్పి ఈ వ్రతాన్ని ఎవరు మర్చిపోకుండా నోసుకోవాలని కేదారేశ్వర వ్రత కథ. ఇది విన్న వాళ్ళకైనా, ఈ వ్రతం చేసుకున్న వాళ్ళకైనా ఆ స్వామి లభిస్తుంది, అనుగ్రహం
అనుగ్రహం అనుగ్రహం
స్థిర సంపదలతో
లభిస్తుంది, ఆ సిరి సంపదలతో ఉంటారు.
చేకూరు.
కేదారేశ్వర స్వామికి జై, కేదారేశ్వర స్వామికి జై,
ఓం కేదార స్వామికి జై. జై.
జై జై జై.
కేదారేశ్వర స్వామికి జై, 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 కేదారేశ్వర స్వామికి జై. ఇది చేద్దాం.